ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఏప్రిల్ 25వ తేదీ శుక్రవారం రోజు thularasi వారు మీ యొక్క శత్రువుకి చెప్పు దెబ్బను రుచి చూపించబోతున్నారు. మరి ఇంతకీ ఏప్రిల్ 25వ తేదీ శుక్రవారం రోజు thularasiలో జన్మించిన జాతకులు మీ శత్రువుకి ఏ విధంగా చెప్పు దెబ్బను రుచి చూపించబోతున్నారు? ఆ రోజు మీకు ఎటువంటి దిన ఫలితాలు గోచరిస్తున్నాయి? మీకు ఆ రోజు అనుకూలంగా ఉందా, ప్రతికూలంగా ఉందా? గ్రహాల సంచారం ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు అసలు ఈ వీడియోకి సంబంధించిన ఏం జరగబోతుంది, ఎలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, అసలు మున్ముందు మీరు ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ విషయాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో నిర్దిష్ట సమయం ప్రకారం అన్ని గ్రహాలు కూడా వివిధ రాశులను, నక్షత్రాలను మార్చుతూ సంచారం సాగిస్తూ ఉంటాయి. ఇక ఈ సంచార ప్రభావం అన్ని రాశుల వారి జీవితాలపైన పడుతుంది. అయితే గ్రహాల సంచారంతో పాటుగా వివిధ రకాల గ్రహాల కలయిక కూడా అన్ని రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తుంది. ఒక రాశిలో 2 నుంచి 3 గ్రహాలు కలవటం వల్ల అనేక యోగాలు ఏర్పడబోతున్నాయి. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడిని విలాసాలకు అధిపతిగా చెబుతూ ఉంటారు కదా. అయితే ఈ యొక్క శని గ్రహాన్ని కూడా కర్మ ఫలితాలను ఇచ్చే దేవునికి కూడా అంటూ ఉంటారు. అటువంటి శుక్రుడు శని కలయిక కారణంగా కొన్ని రాశుల వారికి శుభాలు రాబోతున్నాయి. ఈ క్రమంలో ఏప్రిల్ 25వ తేదీన శుక్రుడు శని సంయోగం కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. మరి ఆ రాశుల్లో ఒకటి ఈ thularasi. ఈ రాశి వారికి శని శుక్రుల సంయోగం కారణంగా సానుకూల ఫలితాలు వస్తాయి. అవును, మీకు వృత్తిపరమైన జీవితంలో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఉద్యోగాలు చేసేవారికి పురోగతి ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కలిసి రాబోతుంది. ఆర్థిక పరిస్థితులు ఇంప్రూవ్ అవుతాయి. వ్యాపారాల్లో కొత్త పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి అనుకూలమైన సమయం. ఎప్పటి నుంచో వసూలు కాని మొండు బాకీలు కూడా ఈ సమయంలో వసూలవుతాయి. ఇక thularasi వారికి శుక్రశని సంయోగం కారణంగా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. వీరికి కెరీర్ పరంగా ఈ సమయంలో బాగుంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే ఛాన్స్ ఉంటుంది. తండ్రి సహాయంతో అనుకున్న పనులను పూర్తి చేస్తారు. వాహన యోగం కూడా ఉంటుంది. ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు ఈ యొక్క అంటే మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలను ఆర్జించవచ్చు. వర్తక వ్యాపారాలను విస్తరించాలి అనుకునే వారికి ఇది సరైన సమయం. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని అంటే చక్కగా క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. అలాగే ప్రెసెంట్ మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క మనసు చాలా కూల్గా, ప్రశాంతంగా ఉంటుంది. మీరు సానుకూల ఆలోచనలతో నిండి ఉంటారు. ఆర్థికంగా ఆ రోజు అంటే 20వ తేదీన ఈ రోజు మీకు లాభదాయకంగా లాభిస్తుంది. మీరు కొత్త ఆదాయ వనరులను కనుగొంటారు.
మీ యొక్క ఆర్థిక పరిస్థితి అంటే ఫైనాన్షియల్ స్టేటస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. కుటుంబంలో ప్రేమ మరియు సామరస్యం నెలకొంటుంది. మీ పిల్లలు మీ యొక్క గర్వకారణం మారుతారు. అంటే మీ పిల్లలు నిజంగా మీ యొక్క గర్వానికి కారణంగా మారుతారనమాట. అలాగే ఆరోగ్యం కూడా సాధారణంగా బాగానే ఉంటుంది. మానసికంగా శారీరకంగా హెల్దీగా ఉంటారు. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. మీకు కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఏప్రిల్ 25వ తేదీ శుక్రవారం రోజు thularasi వారు మీ యొక్క శత్రువుకి చావు దెబ్బను, అంటే ఒక రకంగా చెప్పాలంటే చెప్పు దెబ్బను రుచి చూపించబోతున్నారు. మరి ఇది ఇంతకీ ఏ విధంగా ఎలా జరగబోతుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఏప్రిల్ 25వ తేదీన శుక్రవారం రోజు thularasi జన్మించిన జాతకులు మీరు ఎప్పటి నుంచోనండి మీ యొక్క ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో అటువంటి వ్యక్తులు మీకు తెలిసి తెలిసే మీ యొక్క శత్రువుని మీరు భాగస్వామిగా పెట్టుకుని ఉన్నట్లయితే కనుక, అంటే తెలిసే అనంటే ఎందుకు అంటున్నామంటే మీరు గతంలో ఆ వ్యక్తి మీ శత్రువు వచ్చి మిమ్మల్ని కాళ్ళ వేళ్ళ బ్రతిమలాడి లేదు లేదు ఎటువంటి తప్పు జరగదు, ఇక్కడ నుంచి మంచిగా ఉంటాము అంటూ భాగస్వామిగా చేర్చుకోమని బ్రతిమలాడడంతోనే మీ యొక్క శత్రువుని మళ్ళీ మీరు చేరదీయడం జరుగుతుంది. అంటే ఒకసారి మీరు దెబ్బతిని ఉండొచ్చండి ఏ రకంగా అయినా సరే, అయినా కూడా ఆ వ్యక్తి అంతగా బ్రతిమలాడడంతో జాలి మనసైనటువంటి ఈ యొక్క thularasi జాతకులు ఆ వ్యక్తి యొక్క బ్రతిమలాడడం వల్ల మీరు కరుణించి అతన్ని మీరు చాలా జాలి చూపించి మళ్ళీ అతన్ని మీ యొక్క బిజినెస్లో భాగస్వామిగా చేర్చుకున్నట్లయితే మీరు ఆల్రెడీ దెబ్బతిన్నారండి. అయినా కూడా మీరు ఆ వ్యక్తిని మళ్ళీ మీరు బిజినెస్లో పార్ట్నర్గా చేర్చుకోవడం వల్ల మీరు ఏదైతే నష్టపోయారో, అంటే ఇప్పటివరకు మిమ్మల్ని ఆ వ్యక్తి తెలుసో తెలియకో అంటే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ చాలా దెబ్బతీయడం జరిగిందండి, నాకు చాలా నష్టపరిచాడు. అయితే ఇదంతా మీకు తెలియదండి, మంచిగా మారాడు కదా, మంచిగా ఉంటాడు, బిజినెస్లో లాభాలు వస్తున్నాయి కదా మీరు అనుకుంటారు. కానీ ఆ వ్యక్తి మీకు చాలా తక్కువ లాభాలను చూపిస్తూ ఎక్కువ లాభాలను పక్కకు అంటే సైడ్ చేయడం అనేది మీకు అసలు తెలీదు. అది మాత్రం మీకు బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్న విషయం మీ యొక్క ఎవరైతే అక్కడ వర్కర్స్ ఉంటారో ఆ వర్కర్స్ ద్వారా ఆ వ్యక్తి చేసే తప్పులు, అదేవిధంగా లాభాల్లో చేసేటటువంటి ఆ యొక్క తప్పులు ఏవైతే ఉంటాయో అవన్నీ మీకు మీ యొక్క వర్కర్స్ ద్వారా మీరు గుర్తించడం, ఆ వ్యక్తులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇందుకు సంబంధించి ఎవరైతే మీ శత్రువును మీరు పార్ట్నర్గా చేర్చుకున్నారో ఆ వ్యక్తిని నిలదీయడంతో పాటుగా చెప్పు దెబ్బను, అంటే ఆన్సర్ ఎలా చెప్తారంటే చెప్పు దెబ్బతో చెప్తారనమాట. ఒకసారి ఛాన్స్ ఇచ్చి తప్పు చేసి మళ్ళీ ఇదే విషయాన్ని రిపీట్ చేసినందుకు చెప్పు దెబ్బను రుచి చూపిస్తారనమాట. మీరు ఆ వ్యక్తికి నిజంగా నలుగురిలో తల కొట్టేసినట్లుగా, నిజం చెప్పాలంటే తల దించుకుని మిమ్మల్ని క్షమించండి అంటూ కాళ్ళ మీద పడిపోతారు. ఎందుకంటే తప్పు చేశారు కదా, ఎక్కడ మీరు మళ్ళీ అతను చేసిన తప్పులకు ఎక్కడ మళ్ళీ పోలీసులకి మీరు అప్పచెప్తారో, పోలీస్ స్టేషన్లో ఉండాల్సి వస్తుందేమోననేసి ఆ విధంగా భయపడిపోయి పోలీసులకు భయపడి ఆ విధంగా మీరు మీ కాళ్ళు చేతులు పట్టుకుని తప్పైపోయింది క్షమించండి అంటూ వెంటనే మీ కాళ్ళ మీద పడిపోతారు. ఎందుకంటే దయగల మనస్సైన మీరు వెంటనే కరుణిస్తారు కదా. ఆ విధంగా ఆ వ్యక్తి ఆ పాయింట్ని పట్టుకుని మిమ్మల్ని మీ కాళ్ళ మీద పడిపోయి క్షమించమని అంటారు. దీంతో మీరు ఆ వ్యక్తికి చెప్పు దెబ్బను రుచి చూపించడమే కాదు, పోలీసులు లాఠీ కూడా పడే విధంగా పోలీసులకు అప్పచెప్తారు. కానీ ఆ వ్యక్తి అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు. ఆ విధంగా మీరు ఏప్రిల్ 25వ తేదీన చేయడం జరుగుతుంది. అయితే ఇలానే మీరు ఈ విషయాన్ని కనుక మీరు ముందు నుంచి తెలుసుకుని ఉంటే ఇంకొంచెం మీరు ముందు జాగ్రత్తగా లాభాలు సైడ్ అవ్వకుండా లాభాలను ఎక్కువగా పొందేందుకు అవకాశం ఉండేది కదా. మీరు చాలా బాధపడిపోతారు. ఇన్నాళ్ళు లాభాలను ఎందుకు గుర్తించలేదు, తక్కువ లాభాలు వస్తున్నా ఎందుకు నేను ఐడెంటిఫై చేయలేదు, ఆ వ్యక్తిని ఎందుకు అంత బ్లైండ్గా గుడ్డిగా నమ్మేశాను అని చాలా బాధపడిపోతారు. ఇక్కడ నుంచి అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. మీ శత్రువుల్ని మరెప్పుడూ కూడా దగ్గరకు కూడా చేర్చుకోవద్దండి. కాస్త ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. సో ఇక అదేవిధంగా మీకు గ్రహాల సంచారం కారణంగా thularasi జాతకులకు అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో thularasi వారు వర్తక వ్యాపారాల్లో పురోగతిని ఆశిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉన్నతాధికారుల యొక్క మన్ననలను పొందుతారు. తోటి ఉద్యోగుల మద్దతును కూడా పొందడం జరుగుతుంది. ఇక ఈ సమయంలో కెరీర్లో పురోగతి అనేది ఉంటుంది. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులు మంచి ఫలితాలను పొందుకుంటారు. ఆదాయం పెరుగుతుంది. నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. ఈ రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు వస్తాయి. వివిధ ఒప్పందాల ద్వారా భారీగా ఆదాయం వస్తుంది. thularasi వారి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కుటుంబంలో సామరస్యం అనేది ఉంటుంది. వ్యాపారవేత్తలు వివిధ ఒప్పందాల ద్వారా పెద్ద మొత్తంలో ప్రాఫిట్స్ ను పొందుకుంటారు. శుభగ్రహాల సంచారం కారణంగా thularasi వారికి కోరికలు నెరవేరడం జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి అదృష్టం ఒక రేంజ్ లో కలిసి వస్తుంది. సమాజంలో గౌరవం పెరగడంతో పాటుగా చక్కగా హోదా కూడా కలుగుతుంది. న్యాయ సంబంధ విషయాల్లో ఇబ్బందులను ఎదుర్కొంటున్న వారికి ఇప్పుడు బాగా కలిసి రాబోతుంది. అంతిమంగా మీరు అద్భుతమైన విజయాన్ని నమోదు చేస్తారు. విదేశాలకు వెళ్లాలనుకుంటున్న వారు ఈ సమయంలోనే ప్రయత్నించాలి. గురుడి వల్ల వీరికి మంచి లాభం కలుగుతుంది. ఊహించని రీతిలో జీవితం పురోగమిస్తుంది. మీకు ప్రతి విషయంలో కూడానండి మీ యొక్క పనులన్నిటికీ కూడా మీకు పనులన్నీ అనుకూలంగా జరగడానికి కుటుంబ పరిస్థితులు మీకు అనుకూలంగా మారడమే కారణంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అనేక విజయాలు ఉన్నాయి. సూర్యుడి వల్ల అధికంగా లాభాలను పొందుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు ఉన్నాయి. శత్రువుల నుంచి కొన్నాళ్ళుగా బాధపడుతున్నారు. ఇప్పుడు ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా వ్యాపారస్తులకు చక్కటి పురోగతి ఉంటుంది. ఈ రాశి వారు విశేషమైన ప్రయోజనాలను పొంది ఆనందంగా ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన ఇంట్రెస్ట్ అనేది కనబరచడంతో పాటుగా మతపరమైన కార్యక్రమాల్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తారు, పాల్గొంటారు. కుటుంబంలో సభ్యులంతా సంతోషంగా గడుపుతారు. కుటుంబంలో చోటు చేసుకున్న మార్పులు వీరికి ఆనందాన్ని కలిగిస్తాయి. ఆర్థికంగా కుటుంబం చాలా బాగుంటుంది. అందరూ కలిసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి మొగ్గు చూపుతారు. వ్యాపారస్తులకు తిరుగు అనేది ఉండదు. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలన్నీ కూడా సద్దుమణుగుతాయి. అందరూ చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు. ఇక శుక్ర శని గ్రహాల కలయిక వలన thularasi వారికి అదృష్టం కలిసి వస్తుంది. thularasi వారికి కెరీర్లో సానుకూల మార్పులు వస్తాయి. జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో ఏ పని చేసినా కూడా విజయవంతమవుతుంది. మానసిక సమస్యలు దూరం అవుతాయి. ఎలాంటి పనైనా సరే ఈజీగా చేసి మంచి ఫలితాలను పొందుకుంటారు. శుక్ర శని గ్రహాల కలయిక వల్ల thularasi జాతకులు అదృష్ట జాతకులుగా మారిపోతున్నారు. శుక్రుడి అనుగ్రహం వల్ల వీరికి విశేషమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సమయం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు చాలా ఇంప్రూవ్ అవుతాయి.
జీవన ప్రమాణాల్లో మెరుగుదల అనేది కనిపిస్తుంది. డబ్బు పరంగా మీకు ఎలాంటి లోటు ఉండదు. సో చూశారు కదా thularasi వారు ఏప్రిల్ 25వ తేదీ శుక్రవారం రోజు thularasi వారు శత్రువుకు మీరు ఏ విధంగా ఏ రూపంలో చెప్పు దెబ్బ రుచి చూపించబోతున్నారు, అసలు ఏప్రిల్ 25వ తేదీన మీకు ఎలాంటి దిన ఫలితాలు గోచరిస్తున్నాయి, రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు మీరు పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మీరు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.